సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
దాసోహం దాసోహం ఓ కొత్త నోటు పరమాత్మ, ఎవడేమనుకుంటే నాకేంది, నాకు నీ తోడుంటే చాలు. కరుణించవా కరుణించవా ఓ కొత్త నోటు పరమాత్మ, కరుణించవా.
ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ఠోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకైట.
రారా కూర్చో. ఎంతకు వచ్చిన పని ఏందో చెప్పు.
తమ్ముడు బాగున్నావారా?
బాగున్నానక్క. పార్వతి, పార్వతి,
ఏంటండి?
మాకొచ్చింది చూడు. పార్వతి, ఈ మామ సొంత అక్క, మన పెళ్లికి కూడా రాలేదు. ఆ సరే అక్కను చూసుకో, గోపాల్ నేను బయటికి వెళ్ళి వస్తాను.
రావాలనా?
ఆ బ్యాగ్ అత్తమ్మా.
తలుపేసుకో. గోపాల్, బండి నేను నడుపుతాను, బండి నడిపి చాలా రోజులైంది, నువ్వు వెనక్కి కూర్చో.
లేదనే నేను అడుగుతుంది. పర్లేదా, నేను అడుక్కుంటావా ప్లీజ్? మీరు
ఏం కాదు వదినే, నేను అడుగుతా, మంచిగా అడుగుతా నేను.
వద్దు ఆమె ప్లీజ్, నేను అడుగుతా వదినే.
ఏం కాదు వదినే, నువ్వు పక్కకుండు, నేను అడుగుతా.
సరే వదినే.
ఇటు వదినే, నేను ఉడతా.
పర్లేదు వదినే, నేను ఊడ్చుకుంటా వదినే.
దాన్నే ఉంది, నేను వస్తుంది.
వద్దు వదినే, మా ఇంటికి వచ్చి నువ్వు ఊడ్చుడు ఎందుకు, నేను ఊడ్చుకుంటా.
ఏం కాదు, నువ్వు ఇంకో పని చూసుకోపోవదినే, నేను వస్తుంది.
సరే వదినే.
అయితే వనే కాదు వదినే, నేను ఒకటి అడగాలి.
అడుగు వదినే.
నేను రాక రాక అత్తి, నిన్నేమంటా అడగాల వదినే?
పర్లే అడుగు వదినే.
కొద్దిగా అవసరం పడ్డది వదినే నాకు,
అయ్యో అవునా,
కొన్ని పైసలు కానుండే.
అది మీ తమ్ముడినే అడగాలి వదినే.
నువ్వే ఎట్లయినా తమ్ముని నానగొట్టరాదు.
అన్ని ఆయననే చూసుకుంటాడు, ఇక డబ్బుల విషయమైనా ఏ విషయమైనా, ఇక అందుకే ఆయననే అడగాలి వదినే.
నువ్వు చెప్పి తమ్ముణ్ణి ఒప్పి వదినే,
సరే నా వరకైతే నేను ప్రయత్నిస్తా వదినే. చెప్పి.
మర్చిపోగల వదినే.
అయ్యో అంత ఎందుకు అదవుతున్నావు వదినే, నీ తమ్మునికి చెప్పి ఒప్పించినాక లెక్క. నీకు మేము, మాకు నువ్వు. ఆపదలు ఆదుకున్నప్పుడు చుట్టరికం ఎందుకు వదినే?
అమ్మయ్యా, నువ్వు మాట ఇచ్చిన నాకు ఎంతో ధైర్యం వచ్చింది వదినే. ఈ ధైర్యం చాలు వదినే.
మంచుకున్నాయి కదా.
అంటే ఇంకా అది ఏదో పెరగాలి. సో మంచి లేత పట్టు మీద ఉన్నాయి.
వంకాయలు కానీ పట్టుకోపో. దా కూర్చుందిరా, దా కూర్చో. అరే గోపాల్, నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? అక్కొచ్చింది చూసావు కదా. ఒకప్పుడు అక్కా బావ నన్ను ఏమన్నారో తెలుసా? అక్కా అక్క బావేంది అలా ఉన్నాడు? బావా బావా,
మీ బావే మాట్లాడతారా? మీ బామ్మారిది ఆటో నడుపుతానని అందరూ ఊరంతా అనుకుంటా అంటే ఆయనకు తల తీసినట్టున్నది.
బావకేనా అక్క, నీకు కూడా అంతే ఉందా?
అవునరా, నాకు కూడా అంతే ఉంది. ఈ ఆటో నడుపు బంద్ చేసి ఏదైనా ఉద్యోగం చూసుకో. అప్పటిదాకా ఇక్కడికి రాకు. ఉద్యోగం చేసిన తర్వాత నాకు కనవాడు.
అవునరా, మీ అక్క చెప్పింది నిజమే. నువ్వు నా బామ్మర్ది చెప్పుకోవడానికి సిగ్గుతో చస్తున్నాను.
సరే బావా, నీకు ఇష్టం లేదు కదా, ఆటో నడపను, ఏదో ఒక నౌకరు చూడు బావా. సరే అక్క, వెళ్ళొస్తానక్క.
ఏరా గిరి, ఏం చేస్తున్నావు?
ఏం పని చేద్దామన్నా దొరకలేదు బావా.
ఏం పని దొరుకుతుందిరా? తిండి తిరిగితే ఏం పని దొరుకుతుంది? ఏదన్నా బయటకు పోయి పనులు చూసుకోవాలి.
ఏంట్రా చూస్తున్నావు?
బావా, నా భార్యకి ఆరోగ్యం బాగలేదు బావా, హాస్పిటల్కి తీసుకుపోదామంటే పైసలు లేవు బావా.
అయ్యో తమ్ముడు, నీకన్నా ఎక్కువ మాకెవరా? కానీ సమయానికి
నిలయ అఖిలాండ పోష శ్రీ పద్మ హృదయేశ చిత చిద్విలాస కోనేటి తీరాన కొలువున్న స్వామి ప్రణమామి ఓ స్వామి సర్వాంతర్యామి అలమేలు మంగమ్మ అందాల స్వామి కలిలోన విలసిల్లు కరుణాంతరంగా అవతార పురుష అనుపమాకార ధర్మాధినేత ధరణి విహార.
గిరి, ఎరా గిరి, ఎక్కడున్నావా? నీకోసం ఊరంతా వెతుకుతున్నాను. పదా ఇంటికి వెళ్దాం. నువ్వు ఇంటికి వెళ్ళి మీ ఆవిడ రెడీ చేయి, నేను బ్యాంక్కి వెళ్ళి వస్తాను, హాస్పిటల్కి తీసుకెళ్తాను. నువ్వు ముందర ఇంటికి వెళ్ళు, నేను వస్తాను, వెళ్ళు.
అదిరా జరిగింది. మన బ్రతుకులు మనం బ్రతుకుతున్నాం కదా, వీళ్ళకి ఏందిరా నొప్పి? చీకటి పడుతుంది, పదం పదం.
అరే గోపాల్, ఒకసారి బంధువులు పెళ్లికి పిలిస్తే వెళ్ళాం. బంధువుల్లో ఒకడొచ్చి పిలవంగానే రావటమేనా అని, వస్తే వచ్చావు కానీ ఆటో నడుపుకుంటున్నానని ఎవరికి చెప్పమా, అంతకంటే అవమానం ఉంటుందిరా. అందుకనే రా కసి కసి కసితో ఇదంతా సంపాదించాను రా. ఇప్పుడు నన్నన్న వాళ్ళు నా కాళ్ళ దగ్గరికి వచ్చారురా. చూసావుగా వచ్చింది. అదిరా నా ప్రాణ స్నేహితుడు అని నా బాధ నీకు చెప్పుకుంటున్నాను. దేశం కాదురా గోపాల్, ఎవరికైనా నేను ఇదే చెప్తాను, నీతిగా నిజాయితీగా సంపాదించు, ఒకరి కన్నీటిలో నుంచి రూపాయికి కక్కుర్తి పడమా.
వెళ్దాం పద. నీకు ఏ సాయం చేశానో నాకైతే గుర్తులేదు.
అరే గోపాల్ ఆగరా. అరే గోపాల్ ఇది పట్టుకోరా.
Thanks రా.
మన మధ్య thanks ఏంట్రా?
రారా వెళ్దాం.
లేదురా, నాకు పొలంలో పని ఉంది, నువ్వు పద, నేను వస్తాను.
సరేరా.